అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ ప్లస్ సైజెస్ అండి. చాలా అయిపోయింది ప్లస్ సైజెస్ మనం షేర్ చేయక. యాక్చువల్లీ జస్ట్ ఒక 4 డేస్ నుంచి అయితే మెసేజెస్ స్టార్ట్ అయినాయి. సిస్టర్, మళ్ళీ ఎం టూ డబుల్ ఎక్స్లే రిపీట్ అవుతుంది, 3 టు 6XL మర్చిపోతున్నారు అని అనేలోపే మన సంతోష్ రెడీమేడ్స్ వాళ్ళు అండ్ 3 టు 6XL 3 పీస్ సెట్స్తో రెడీగా ఉన్నారండి. అండ్ వాటికి సంబంధించిన పిక్స్ అనేది నేను ముందుగా షేర్ చేశాను, గమనించండి. బ్యూటిఫుల్ పిక్స్ అనమాట. అసలు ఎంత బాగున్నాయంటే డిజైన్స్ కానీ, కలర్ చార్ట్ కానీ, కలర్ చాయిస్ కానీ చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. అండ్ మీరు చేయాల్సిన పని యాజ్ యూజువల్, మీకు నచ్చిన డిజైను, నచ్చిన కలరు, నచ్చిన సైజు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ సింగిల్ చెప్పే ప్రైజెస్ మన వీడియోలో చెప్తున్నాము. అలా కాకుండా ఎవరైనా చక్కగా మీకు ఏదైనా సెట్ వైజ్ కావాలి అన్నా, లేదంటే ఒక్కొక్క సెట్లో ఒక రెండు రెండు, మూడు మూడు అలా తీసుకొని ఒక బల్క్గా మీరు కనుక అమౌంట్ చేస్తే ఇంకా మీకు ప్రైస్ అనేది తగ్గిస్తారనమాట. అండ్ గమనించండి. అండ్ వీడియోని అయితే ఎవ్వరు ఎవ్వరు కూడా స్కిప్ చేయకండి. అలానే కామెంట్స్లో అసలు మన వీడియో ఎలా ఉంది, షేర్ చేసిన కలెక్షన్ ఎలా ఉందని చెప్పేసి తప్పకుండా మీ ఒపీనియన్ అనేది తప్పకుండా అయితే షేర్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ కలర్ భలే బాగుందండి. మంచి టొమాటో రెడ్ అనమాట. 3XL నుంచి 6XL, ₹850 పడుతుంది. And top and bottom and dupatta మూడు వస్తాయి. ఇంకోటి ఏంటంటే అన్నీ కూడా మనకి కూల్ కాటన్ అండి. మనకి కూల్ కాటన్లో అనమాట. అండ్ ఫ్రంట్ పార్ట్ మాత్రం ఏదో ఒక వర్క్ అనేది మీకైతే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, గమనించండి. అసలు కలర్ అయితే ఎంత బాగుందోనండి. కనకాంబరం, టొమాటో రెడ్ ఆ కాంబినేషన్. దుప్పట్టాలు అయితే చాలా పెద్ద పెద్ద వచ్చినాయి అనమాట. స్కార్ఫ్స్గా కావచ్చు, లేదు అంటే ఎండలకి కూడా ఏంటంటే కొంచెం జార్జెట్ దుప్పట్టాస్ కన్నా కాటన్ దుప్పట్టాస్ చాలా చాలా అండి, అసలు చాలా ఏంటి, చాలా చాలా కంఫర్టబుల్ కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి మరొక కలర్ కాంబినేషన్ అండి. సో ఇది కూడా చూస్తున్నారు కదా, మంచి గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది డిజైన్ అయితే. అలానే మనకి కిందంతా కూడా వచ్చేసరికి ఇలా సమోసా లేస్ అయితే వస్తుంది, లేదంటే గోటాపతి లేస్ అని కూడా అంటామన్నమాట. అలానే బాటమ్, అలానే మనకి దుపట్టా అసలు భలే నచ్చేసిందండి. మనకేంటంటే ఒక్కొక్కసారి కలర్స్ స్పెసిఫిక్గా తెలియడం కన్నా కూడా ఇలా మనకు వచ్చేసరికి కూల్ కలర్ చార్ట్స్ చాలా చాలా బాగా నప్పుతాయి. అండ్ వేసుకున్నప్పుడు కూడా తెలియని అట్రాక్షను మనకి ఇలాంటి కలర్స్లో మనం బాగుంటాం కూడా. సో మిస్ కాకండి, అస్సలు మిస్ కావద్దండి. 3 టు 6XL పక్కా మెజర్మెంట్. అంటే ముఖ్యంగా 3 టు 6XL ఎక్కడ అంటే ఏ సైజ్ పార్ట్స్ దగ్గర ఇబ్బంది పడితే, వెస్ట్ లూజ్ దగ్గర, యోక్ లెంత్ లూజ్ దగ్గర, అలానే మనకి హ్యాండ్స్ షోల్డర్స్ దగ్గర నుంచి మళ్ళీ మనకి మధ్యలో ఎల్బో ఉంటుంది, ఆ ప్లేస్ మధ్యలో పట్టక అట్లా అలా కాకుండా మీకు చక్కగా పడుతుంది, చక్కగా దిగుతుంది, చాలా కంఫర్టబుల్గా. ఇంకా మీకు ఒక 1 ఇంచ్ లూజే ఉంటుందండి. ఎవ్వరూ అయితే ఇబ్బంది పడనవసరం లేదు. చాలా మంచి సైజెస్ మెయింటైన్ చేశారు. అండ్ నెక్స్ట్ సైజ్ కూడా మనకి వచ్చేసరికి, అంటే సేమ్ సైజు, నెక్స్ట్ కలర్ వచ్చేసరికి స్కై షేడ్ అనమాట. అన్నిటికీ మీకు సైడ్ కట్స్ వస్తాయి. కట్స్ వస్తే ఏంటంటే కొంచెము అంటే మేబీ ఎండలకి కొంచెం అంబ్రిల్లాస్ కన్నా కూడా సైడ్ కట్స్ కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం కదా. స్కూటీలో వెళ్ళేటప్పుడైనా, లేదంటే బై వాక్ ఎవరైనా నడిచేటప్పుడైనా, కూర్చునేటప్పుడైనా, లేసేటప్పుడైనా అంబ్రిల్లాస్ కన్నా కూడా కొంచెము సైడ్ కట్స్ అనేది ప్రిఫర్ చేస్తాం ఈ టైంలో. సో ఎందుకంటే క్లైమేట్ని బట్టే కదండి మనం కూడా మూవ్ ఆన్ అవుతుండేది. సో జస్ట్ 850 రూపీస్ సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో మీకు చెప్పాను కదా, ఇంకా ఏదైనా మీరు బల్క్గా తీసుకున్నా ఎక్కువ బిల్ చేసినా మీకు ప్రైస్ తగ్గిస్తారని. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. లోనే అందరికీ నచ్చేసి ఉంటాయి. ఎందుకు స్క్రీన్ షాట్స్ పెడుతున్నానంటే మీరు మళ్ళీ విడిగా ఒక స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు ఫుల్ ఫిగర్ నోట్ చేసుకోగలుగుతారో లేదో అని చెప్పేసి అలా పెట్టేసా అనమాట. సో అవన్నీ మీకు చక్కగా ఫోటో తీసుకోవడానికి బాగా ఈజీ ఉంటుంది. అండ్ ఈ కాంబినేషన్ కూడా లెహరియా లైన్స్తో మంచి కాంబినేషన్ అండి. ఎల్లో బాటమ్, ఎల్లో దుపట్టా వచ్చింది. ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా మీకు ఎల్లో బేస్ అయితే ఇచ్చారనమాట. అంటే మనకి కాంట్రాస్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా అలా. సో అసలు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, మంచి కాంబినేషన్ అండి. అసలు సైడ్ కూడా లెహరియా లైన్స్ అనేది మనకి పింక్, లక్స్ గ్రీన్ ఇలా లైట్ కలర్స్తో ఇచ్చారు. ఈ డిజైన్ కూడా అంతేనండి, 3XL నుంచి 6XL price వచ్చేసరికి 850 రూపీస్ పడుతుంది. అసలు ఈ కలరు బాగా రేర్ అండి. అంటే లైట్ ఆరెంజ్ కింద తీసుకోవచ్చు, మస్క్ మెలన్ తీసుకోవచ్చు, క్రీపర్ కలర్ తీసుకోవచ్చు, లేదంటే మనకి సరే పీచ్ కలర్ తీసుకోవచ్చు, పప్పాయా కలర్ తీసుకోవచ్చు. చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కూడా. ఫ్రంట్ అంతా కూడా మనకి మంచి సీక్వెన్స్ అయితే వచ్చినాయి అనమాట. బాటము అన్నిటికీ బాటమ్ కూడా అంటే టాప్ లూజ్ని బట్టి 3XL top అనుకోండి, 3XL size లూజ్తో మనకి బాటమ్ ఇలా బాటమ్ కూడా కంఫర్టబుల్గా ఇచ్చారండి. అలానే హ్యాండ్స్ లూజు, హ్యాండ్స్ బాటమ్ దగ్గర ఏదో ఒక వర్క్, ఫ్రంట్ పార్ట్ దగ్గర ఏదో ఒక హెవీ సీక్వెన్స్, ఏదో ఒక సింపుల్ వర్క్ కూడా కాదండి, హెవీ సీక్వెన్స్ వర్క్. చాలా బాగున్నాయండి డిజైన్స్ మాత్రం. సో తప్పకుండా ఈరోజు వీడియోని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ కలెక్షన్ నీడ్ ఉంది, ఇప్పుడు మీకు నీడ్ లేదు, M to XXL మీకు అవసరం, కానీ ఎవరైనా మీకు తెలిసిన కజిన్స్, మ్యారేజ్ అయిన వాళ్ళు, లేదు అంటే ఫ్రెండ్స్, రిలేటివ్స్ అలా ఉంటారు కదా, వాళ్ళకైనా షేర్ చేయండి. ఎందుకంటే మనకి యూజ్ అవ్వదులే, ఏముంది మనం ఏదైనా M to XXL పెడితే కొనుక్కుందాం ఇట్లా వద్దు. చక్కగా యూజ్ అయ్యే వాళ్ళకి షేర్ చేసినా కూడా వాళ్ళు ఏదో ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకుంటారు కదా, వాళ్ళకి అలా అయినా యూజ్ అయ్యే కదా. సో నెక్స్ట్ కూడా మంచి అంటే వైట్ మీద ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఈ 3 పీస్ సెట్ కూడా చాలా డిఫరెంట్గా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో ఇది కూడా ప్రైస్ అంతే అండి, 3XL నుంచి 6XL 850 rupees పడుతుంది. నేను ఎందుకు మీకు నెక్కులు మళ్ళా మళ్ళా చూపిస్తున్నానంటే మీకు అంటే నెక్ డిజైన్ ఏంటి అనేది అర్థమవటం కోసం అనమాట. మళ్ళీ నెక్ డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది అర్థమవటం కోసం నేను నెక్ మళ్ళీ మీకు క్లియర్ కట్గా షూట్ చేసి చూపించడం జరుగుతుంది. అసలు బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగుంది. మంచి మనకి చెర్రీ పింక్ అనమాట. ఫ్రంట్ అంతా డిజైన్ గమనించండి. హ్యాండ్స్ బార్డర్స్ మనకి సిల్వర్ గోటాబతి లేస్ అయితే ఇచ్చేసారు. రియల్లీ నైస్ అనమాట. అలానే మనకి కింద కూడా సేమ్ లేస్ కంటిన్యూ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే మనకి సైడ్ అంతా కూడా కట్స్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ డిజైన్ కూడా మనకి 3XL, 4XL, 5XL, 6XL కూడా అవైలబిలిటీలో ఉందండి. బాటము అలానే మనకి దుపట్టా అనమాట. దుపట్టా వచ్చరికి ఈ డిజైన్కి వచ్చరికి మనకి మామూలుగా జార్జెట్ షిఫాన్ అయితే ఇచ్చారనమాట.
Really nice. కొంచెము పార్టీ వేర్ కింద కూడా, అంటే ఈ కలర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చెర్రీ పింక్ అనేది కొంచెం పార్టీ వేర్ లుక్లోకి తీసుకెళ్తుంది డ్రెస్ మోడ్ని. చాలా బాగుందండి. 850 రూపీస్ పడుతుందన్నమాట. రియల్లీ రియల్లీ నైస్. గుంటూరులో వాళ్ళది తప్పకుండా విజిట్ చేయండి. అండ్ చుట్టుపక్కల వాళ్ళకి అండ్ దూరం వాళ్ళకి అసలు ఇబ్బందే లేదండి. మీరు ఎంత దూరం ఉన్నా చాలు, జస్ట్ వీడియో చూసారా, ఆర్డర్ ప్లేస్ చేస్తే ఇచ్చేస్తాం, గమనించండి. మరొక బ్యూటిఫుల్ మ్యాంగో షేడ్ విత్ మనకి సపోటా షేడ్ కలిపండి. నావీ బ్లూ కలర్ మీద మనకి అంతా కూడా డిజైన్ అనమాట. ఫాయిల్ బార్డర్ అయితే వచ్చింది. 3 టు 6XL అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 850 రూపీస్ అండి. అలానే బాటమ్ దుపట్టా కూడా ఒక లుక్ అయితే వేసేయండి. చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి కాటన్ దుపట్టానే వచ్చింది. అండ్ చెప్పాను కదండి, మీరు ఇంకా ఎక్కువ తీసుకున్న, సెట్ల వైజ్ తీసుకున్న మీకు ప్రైస్ తగ్గుతుంది, గమనించండి. మళ్ళీ ప్రైస్ తగ్గదు అని మాత్రం అసలు అనుకోవద్దండి. So Guntur Vaishnavi wholesale cloth market, Santosh readymades, shop number 29. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి.